మానవుడు పరిపూర్ణుడు అయినప్పుడే దైవ సంకల్పం నెరవేరుతుంది. అంటే మానవుడు పరిపూర్ణుడు అయినప్పుడే దైవ సంకల్పం నెరవేరుతుంది. అలా కావాలంటే ఈనాటి మానవుడు దివ్యమానవుడు కావాలి అంటారు శ్రీ అరవిందులు. మానవుడు పరిపూర్ణ అయినప్పుడే దైవ సంకల్పం నెరవేరుతుందని, అలా కావాలంటే ఈనాటి మానవుడు దివ్యమానవుడు కావాలని అంటారు శ్రీ అరవిందులు. అందుకోసం వచ్చిన చోటికి చేరుకోవడం కాదు, జన్మరాహిత్యము ముక్తి పరిష్కారం కాదు, తానే అన్నింటిలోనూ ఏకమై తన నిజస్థితిని పొందాలి. ఇందుకోసం ఎవరిని యాచించినా ప్రయోజనం లేదు, ఎవరి మీద ఆధారపడినా లాభం లేదు, ఎవరిని నమ్మినా తాను నమ్ముకున్నది పొందలేడు. అందువల్ల అన్నింటినీ దైవం మీదనే ఆధారపడాలి. తన కోరికను ఆ దైవం తప్ప మరెవరూ తీర్చలేరు. ఒక మిత్రుని విశ్వసించినట్లు, ఒక స్నేహితుని సాయం అర్థించినట్లు అన్నిటికీ ఆ దైవం మీద ఆధారపడాలి. అదే సమర్పణ, సర్వాంగ సమర్పణ, సర్వసమర్పణ. ఈ ప్రమాణం ముక్తి అనేవి, జన్మరాహిత్యం అనేవి ఒక మజిలీ మాత్రమే, అదే గమ్యం కాదు. ఇది అరవిందుడు ప్రపంచానికి ఇచ్చిన సందేశం అన్నమాట. దైవాన్ని మాత్రమే నమ్మాలి. ఎవరైనా యోగం మొదలెట్టాలన్నా తలచినా వెంటనే దైవాన్ని మాత్రమే నమ్మి ముందుకు వెళ్ళాలి. చేయూత కొరకు సాధారణ మానవులపై ఆధారపడితే తక్షణం ఆదరణ లభించక కిందికి ఒరిగిపోవుట, పడిపోవుట, వంచబడడం సంభవిస్తుంది. ఇలాంటివన్నీ. మనిషి జీవితం చాలా విచిత్రమైంది, చాలా సంక్లిష్టమైనది కూడా. ఈ మానవ జీవితాన్ని వర్ణిస్తూ శ్రీ అరవిందులు అంటారనమాట. మనిషి జీవితం చాలా విచిత్రమైనది, చాలా సంక్లిష్టమైంది అనమాట. మనిషి స్వేచ్ఛను కాంక్షిస్తాడు, కానీ బానిసత్వంలో బతుకుతాడు. అతను కొంత వెలుగైనా కోరుకుంటే చీకటిలో పయనించాలి. ఇంతకు మించి ఉన్నతమైన జీవితాన్ని పొందాలనుకుంటే మృత్యు అవసరం. అన్ని దిక్కులు తిరుగుతాడు, అన్ని పిలుపులు వింటాడు, కానీ అన్నీ అనుమానాలే. తాను నడక సాగించాలంటే ఏ కొంతైనా వెలుగు కావాలి. అతని జీవితం గుడ్డివాని చేతిలోని దీపం లాంటిది. చేతిలో దీపం ఉన్న త్రోవ కానరాదు, అంతా దాగుడు మూతలే. ఎప్పటికప్పుడు ఏదో సాధించినట్లే కనిపిస్తుంది, కానీ ఏదీ కనపడదు. తనను తాను వెతుక్కుంటూ తన నుండి తాను పారిపోతాడు. అసలు నేను ఎవరో తెలియదు.
మామ
తనలో తాను ఉంటేనే తాను వేరు అనుకుంటాడు.
మామ
ఈ విధంగా మనిషి గురించి తెలుసుకోవాలి.
టీ షర్ట్ మారేయా? వేరే టీ షర్ట్.
సకల కోటి జీవరాశుల్లో మానవ జన్మ దుర్బలం. అంటే సకల కోటి జీవరాశులు మానవ జన్మ దుర్బలం. అతడు ఏమి తెలియని మూర్ఖుడే కావచ్చు, కానీ అతను తెలిసిన ఆకాంక్ష ఉంటుంది. అదే అతడు పొందిన వరం. అదే లేకపోతే మనిషికి పశువుకి తేడా లేదు. సరే, ఇంతకీ సృష్టి ఏమిటి, ఈ సృష్టి పరమార్థం ఏమిటి? ఈ ప్రశ్న ఈనాడిది కాదు, ఆనాది నుంచి వస్తున్న ప్రశ్నే. ఈ ప్రశ్నకు సమాధానం కనుక్కునే వారే ఉపనిషత్ ద్రష్టలు. సృష్టికి కారణభూతమైన పరమాత్మను ఒక సంకల్పం కలిగిందట.
అంటే ఇక సంకల్పం శక్తిగా మారిందని, ఆ శక్తి చిన్న చిన్న జీవులుగా మారి అనేకంగా కనిపించి ఈ చరాచర జగత్ అయిందని, అది అలా మారుతూ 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 ఈనాటి మానవుడి వరకు వచ్చిందని, తను అనుకున్న అనేకం అయిందని, కానీ తన సంకల్ప ఆనందం ఇంకా దూరంగానే ఉందని, అందుకే ఈ మానవ సృష్టిలో ఉన్నాడే కానీ ఇంకా పరిపూర్ణ కాలేదని అంటారు. అందుకని మానవుడు పరిపూర్ణ అయినప్పుడు దైవ సంకల్పం నెరవేరుతుందని చెప్తుంటారు. మనకి వేదన గురైనప్పుడు పరమాత్మ ద్వారానే మన బలహీనతలన్నీ అగ్నికి ఆహుతి అయ్యి ఉపశమనం లభిస్తాయి. దైవం ద్వారానే అవసరమన్నీ తీర్చబడి సంతృప్తి చెందుతారు. నిరంతరము నీకు ఏమి కావాలన్నా అవి ఆదరణ, సహాయము, హర్షము, ఇంకైనా నీకు సామర్థ్యం భగవంతుని మాత్రమే ఉంది. ఎవరికి ఏమి ఇవ్వాలో సర్వం జరిగిన వాడు భగవంతుడు. ఎవరికి ఏమి ఇవ్వాలో అన్నీ తెలిసినవాడు భగవంతుడు. మన అంతరంగంలో దివ్యజ్యోతి ప్రజ్వరిల్లుతుందని, దైవం నెలకొని ఉన్నాడని మనం ఎరుగుదుము. అయితే దానితో ఆధ్యాత్మికత చెందుటకు నిరంతరంగా గాఢమైన ఆకాంక్ష ఉండాలి. తద్వారా ఆత్మ నివేదనతో మనలో దాగి ఉన్న పరమాత్మను కనుగొనవచ్చును. యోగ మార్గంలో ముందుకు వెళ్లకుండా అనేక శక్తులు అడ్డు తగులుతూనే ఉంటాయి. అయినా వాటిని పటిష్టమైన సంకల్పంతో దైవశాంత తొలగించుకుంటూ నిరాకరిస్తూ మన సర్వం సమర్పణతో ముందుకు కొనసాగాలి. మనం నివసించే పదార్థం ప్రపంచం ఒకటే కాదు, ఇందులో భూమికలు ఉన్నాయి. పదార్థంతో కలిపి మొత్తం 7 లోకాలు. పదార్థము, జీవము, మనస్సు, దివ్య చైతన్యము, సత్తు, చిత్తు, ఆనందం అని ఏడు భూమికలు అనమాట. 7 లోకాలు ఏంటంటే పదార్థము, జీవము, మనస్సు, దివ్య చైతన్యము, సత్, చిత్, ఆనందాలు ఇవి అనమాట. అయితే ఇప్పుడు ఈ పదార్థ జగత్ అజ్ఞానం అస్పష్టంగా కూడుకుని ఉన్నది. ఈ దశలన్నీ అవివ్యక్త క్షేత్రము, ఆ జగత్తు కూడా ఇదే. ప్రారంభంలో ఇలా ఉన్నట్టు ఒకనాటి సౌందర్యవంతంగా లయబద్ధంగా దివ్య వెలుగుతూ నిండిపోతుంది. ఆ విధంగా వినియోగించడానికి ఈ పదార్థం ప్రపంచం తయారైంది. మన యొక్క అస్తిత్వం మూలంలో సారవంతమైన ఉన్నది ఈ పరమాత్మే. నిశ్చల మనం అందుకని ఏకాగ్రతతో దైవం మనసులో పనిచేసేలా, మన అస్తిత్వం దివ్యత్వంతో నిండిపోయేలా ఆత్మీయం చేసుకుని అంతా దేవుడిపై బానేసి మనం పనిచేయాలి. అది భగవంతుని మన ద్వారా మన పని చేయటం మనం అనుమతించినప్పుడు సమస్తం అతనే చేస్తాడు. భగవంతుని మన ద్వారా పనిచేయడం అనుమతిస్తే మాత్రం అన్నీ అతనే చేస్తాడు. అది చాలా అద్భుతమైనగా ఉంటుంది. ఎల్లవేళ మనం దైవార్చనే నెరవేరాలని, దివ్య ఇచ్చనే మనకు ఇచ్చగా ఉండాలని ఆకాంక్షించాలి. ఈ నా సంకల్పం కాదు, దైవ సంకల్పంగా నెరవేరాలని మనం చైతన్యంతో ఉంటూ నిరంతరం అనుకుంటూ ఉండవలేని. మనకు తెలిసి, మన గురించి మనకి ఏం తెలియదు, ఆ దైవానికి అన్నీ తెలుసని భావంతో ఉండాలి. అప్పుడే మనం దివ్యత్వాన్ని పొందగలం.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.